గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిందని బాధపడుతున్న ప్రేక్షకులందరికీ కూడా మా టీవీ ఒక గుడ్ న్యూస్ చెప్పింది. వాళ్ళిద్దరు కాంబోలో కొత్త సీరియల్ గురించి చెప్పిందా అని మీరు అందరూ అనుకోవచ్చు. అదేమీ కాదు, కానీ ప్రస్తుతానికి అలాంటి అప్డేట్ లేకపోయినా త్వరలోనే అలాంటి అప్డేట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. రక్ష గారు రిటర్న్ అయ్యారు కాబట్టి మలేషియా నుంచి ఆవిడ కూడా ఏదో కొత్త సీరియల్ అప్డేట్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒక 1 ఆర్ 2 వీక్స్లో ఖచ్చితంగా మనకి ఏదో ఒక అప్డేట్ అనేది వస్తుంది. ఇక మరొక విషయం ఏంటంటే, సూపర్ హిట్ సీరియల్ గుప్పెడంత మనసు సీరియల్ని మళ్ళీ రీటెలికాస్ట్ చేయడానికి సిద్ధపడుతుంది మా టీవీ. మంగళవారం నుంచి శనివారం వరకు కూడా ఈ రీటెలికాస్ట్ చేసే ఉద్దేశంలో 5:30 స్లాట్కి గుప్పెడంత మనసు సీరియల్ రీటెలికాస్ట్ చేయడం ప్రారంభిస్తుంది. అయితే ప్రస్తుతానికి ముఖేష్ సార్ అయితే ప్రజెంట్ సినిమాలో హడావిడిగా ఉన్నారు. ఇక రక్షా మేడం అప్డేట్ త్వరలోనే రానుంది. ఇక వాళ్ళిద్దరు కాంబోలో వచ్చే సీరియల్ అప్డేట్ కూడా ఆఫ్టర్ బిగ్ బాస్ తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ప్రజెంట్ వాళ్ళు వచ్చే వరకు కూడా ఈ రీటెలికాస్ట్తో ఫ్యాన్స్ పండగ చేసుకోబోతున్నారనే విషయం మాత్రం క్లియర్గా తెలిసిపోతుంది. సో కనీసం రీటెలికాస్ట్ అంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచే వస్తుంది కాబట్టి సీరియల్ అప్పుడు ఎలా ఉండేది ఏంటి, ఇప్పటికీ అప్పటికి తేడా ఎలా ఉంది ఏంటనేది మళ్ళీ ఒకసారి మనం అబ్జర్వ్ చేయడానికి ఉంది. మనకి ఇష్టమైన రిషి వసు కాంబోని ప్రతి సాయంత్రం 5:30కి మళ్ళీ టీవీలో చూసేద్దాం. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.